ఈ మధ్య కాలంలోనే ఈ ఫార్మా కంపెనీలలో విషవాయువు లీక్ అయ్యి, గ్యాస్ లీక్ అయ్యి పాపం కార్మికులు చనిపోతూ ఉన్నారు. మొన్నటికి మనం చూసాం, విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనే 24 hours 48 hours పీరియడ్లోనే అనకాపల్లి జిల్లా దగ్గర, ఈవెన్ గోదావరి జిల్లా దగ్గర గ్యాస్ లీక్ అయ్యి కార్మికులు చనిపోవడం. అప్పుడు ప్రభుత్వం చాలా సీరియస్గా కంపెనీలకు ఆదేశాలు ఇచ్చామన్నారు, అన్ని నిబంధనలు పాటించాలన్నారు. మళ్ళీ అట్లా సీన్ కట్ చేస్తే ఈరోజు మళ్ళీ అనకాపల్లి జిల్లా జవహర్లాల్ నెహ్రూ ఫార్మా సిటీలోని టాగోర్ ఫార్మా కంపెనీలో విషవాయువు లీక్ అయి పాపం ఒకరు చనిపోయారు. 8 మంది పరిస్థితి విషమంగా ఉందట. వాళ్ళకేం కాదు కాకూడదని చెప్పి మనందరం కానీ కోరుకోవాలి, పాపం కదా. ఒకరు చనిపోయారట. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. మరొకవైపు హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారు సంబంధిత జిల్లాకు సంబంధించి ఎస్పీతో కలెక్టర్తో మాట్లాడి వివరాలు తీసుకొని, మేము ఇప్పటికే చాలా సీరియస్గా ఆదేశాలు ఇచ్చాం, అయినా కూడా ఇవి పదే పదే రిపీట్ ఎందుకు అవుతూ ఉన్నాయి, సో దీని మీద నాకు ఒక నివేదిక కావాలి, ఆ తర్వాత మేనేజ్మెంట్ మీద చర్యలు తీసుకుంటాము అని చెప్పి చెప్పారట. ఇంతకుముందు మొన్న మొన్న రెండు జరిగే ఆ మేనేజ్మెంట్ మీద ఏం చర్యలు తీసుకున్నారన్న విషయం అయితే తెలియదు. కానీ ఇలా జరిగినప్పుడు సరే ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా జరిగినప్పుడేమో ఈ విధంగా సీరియస్గా స్పందిస్తారు. మళ్ళీ జరిగేంత వరకు ఏం చర్యలు తీసుకున్నారో దాని మీద ఎవరు పెద్ద సీరియస్గా దృష్టి పెట్టరు. పాపం ఇట్లా పోయే కార్మికుల ప్రాణాలు అయితే పోతూ ఉంటాయి. ఒక పోయింది ఒక ప్రాణం కాదు, ఒక కుటుంబం. ఎంతమంది ఆధారపడి బతుకుతూ ఉంటారు కదా.